హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వచ్చేసి కొన్ని డ్రెస్సెస్ స్టిచ్ చేశానండి. టాప్స్, పాయింట్స్ స్టిచ్ చేశాను. ఎక్కువ శాతం టాప్స్ స్టిచ్ చేశాను, అవి చూపిస్తాను. మీది ముందుకు వచ్చాను. ఫస్ట్ వచ్చేసి టాప్ ఇదండి. టాప్ వచ్చేసి ఇది. నెక్ వచ్చేసి ఈ కలర్తో ఎందుకు ఈ కలర్తో డిజైన్ చేశాను. పాయింట్ వచ్చేసి ఈ పాయింట్ వచ్చింది. ఒక పాయింట్ టూ టాప్స్ వచ్చాయండి. అయితే నేను ఈ ఒక దానికి మాత్రం దీనికి మ్యాచింగ్ వచ్చేటట్టు పెట్టాను, ఎందుకంటే మొత్తం ప్లేన్ వచ్చింది టాప్కి. నేను హ్యాండ్స్కి ఇట్లా కొంచెం బార్డర్ లాగా పెట్టాను. ఆ నెక్ ఇట్లా షేప్ పెట్టి ఆయన వెనక I neck పెట్టాను. ఇట్లా పెట్టాం. మరి ప్లెయిన్ ఉన్నా బాగోదు కదా అన్నట్టు ఇట్లా పెట్టా. బాగుంది కదా. బ్యాక్ వచ్చేసి I neck common cotton లైనింగే use చేశానండి. ఇది ఒకటి. దానికి టూ టాప్స్ వచ్చాయని చెప్పాను కదా, ఇది ఒక టాప్ అండి. దీనికైతే పైపింగ్ యూజ్ చేయలేదు, ఏమి యూజ్ చేయలేదండి. దీన్ని మనకు లెగ్గిన్స్ టూ త్రీ సెట్ చేసుకోవచ్చు. దానివల్ల నేను పైపింగ్ ఏమి యూజ్ చేయలేదు. క్రీమ్ కలర్ పైపింగ్ ఇట్లా కట్ వర్క్ డిజైన్ చేశాను అంతే. డిజైన్ పెట్టేసి ఇట్లా షేప్ పెట్టాను. ఎల్బో హ్యాండ్స్ అన్నిటికీ కూడా ఎల్బో హ్యాండ్స్ పెట్టాను. కాటన్ కదా, బాగుంటాయి. ఇట్లా కట్ వర్క్ డిజైన్ చూడండి, మీ దగ్గర నుంచి చూస్తుంటే కట్ వర్క్స్ పెట్టాను అంతే. ఇంకోటి వచ్చేసి ప్యూర్ బ్లాక్ అండి. ఇవి ఏంటంటే కస్టమర్ రెండు బ్లౌజ్ పీసెస్ తెచ్చుకున్నారు. కొంచెం మీటర్ మీటర్ ఉన్నాయండి, బాగానే ఉన్నాయి, పెద్దగా ఉన్నాయి పన్నా. దానివల్ల రెండు కలిపి జాయింట్ చేసి నేను ఆ టాప్ లాగా స్టిచ్ చేశాను. ఇట్లా కట్ వర్క్ వచ్చింది. గోల్డ్ కలర్ పైపింగ్ చేశాను. గోల్డ్ పాయింట్ గోల్డ్ చిన్న చేస్తే మాత్రం హైలైట్ ఉంటుందండి. ప్యూర్ బ్లాక్ చాలా అంటే చాలా ఉంది. లెంత్ కూడా బాగానే వచ్చిందండి, పెద్ద పన్నానే వచ్చింది. దానివల్ల లెంత్ కూడా ఫార్టీ టూ ఇంచెస్ లెంత్ వచ్చింది. ఫ్రంట్ వచ్చేసి ఇట్లా స్క్వేర్ నెక్ పెట్టానండి అంతే. హ్యాండ్కి మాత్రం ఇట్లా పఫ్ లాగా పెట్టానండి, పఫ్ లాగా పెట్టాను. హ్యాండ్ వచ్చేసి లాస్ట్లో వచ్చేసి పైపింగ్ వేసి ఇక్కడ పఫ్ పెట్టాను. బాగుంటుందండి, ప్యూర్ బ్లాక్ కదా, సూపర్ ఉంది కదా, బాగుంది. దీనికి మంచిగా వచ్చి క్రీమ్ కలర్ లెగ్గిన్ సెట్ చేసుకుంటే ఇది గోల్డ్ కలర్ చాలా బాగుంటది. వెనక వచ్చేసి డీప్ నెక్ కొంచెం కొంచెం వన్ ఇంచు డీప్ నెక్ పెట్టాను. ఎలా ఉంది చెప్పండి కామెంట్స్లో. మీకు ఏ టాప్ నచ్చిందో అని కూడా కామెంట్ చేయండి. కట్స్ అండి, open cuts, cotton linings use చేశాను అన్నిటికీ కూడా. ఇంకోటి వచ్చేసి లాస్ట్ టాపు, ఇది కూడా చాలా బాగుంది. దీనికి కూడా పైపింగ్ వేయొద్దు అన్నారండి, రన్నింగ్ పైపే వేసాను. ఎందుకంటే దీనికి మనం ఎల్లో కలర్ వేసుకోవచ్చు, వైట్ వేసుకోవచ్చు, రన్నింగ్ కలర్ అయినా లెగ్గిన్ వేసేసుకోవచ్చు. దానివల్ల నేను పైపింగ్ ఏమైనా చూడండి ఇట్లా పెట్టుకుంటేనే ఎంత లుక్ వచ్చిందో, వేసుకుంటే మాత్రం సూపర్ ఉంటుంది. ఫ్రంట్ వచ్చేసి వీ నెక్ పెట్టాను.
ఫ్రంట్ వచ్చేసి వీ నెక్ పెట్టాను, బ్యాక్ వచ్చేసి ఇట్లా డీప్ నెక్ పాట్ నెక్ పెట్టానండి. ఇంకా అంటే హోల్ పెద్దగా ఏం అవ్వదండి. ఇది వచ్చేసి హై నెక్ పెట్టాను కదా, మామూలుగా ఇన్నర్ అంతే వచ్చేస్తుంది అంతే, డీప్ ఏం ఉండదు. ఇట్లా ఫ్రంట్ వచ్చేసి వీ నెక్ చాలా బాగుందండి. ఇది కూడా క్లాత్ కాటన్ కాబట్టి అన్నిటికీ కూడా త్రీ బై ఫోర్త్ పెట్టా. హ్యాండ్స్ ఇట్లా త్రీ బై ఫోర్త్ చాలా చాలా బాగుంది. దీనికి మాత్రం సేమ్ కలర్ లెగిన్ వేసుకున్నా బాగుంటుంది, లేదంటే ఆఫ్ వైట్ ఈ వైట్ వేసుకున్నా సూపర్ ఉంటుందండి. ఎల్లో వేసుకున్నా బాగుంటుంది. అందువల్ల నేను కస్టమర్లు పైపింగ్ వేయొద్దన్నారు, నేను రన్నింగ్ పైపింగ్ వేసాను చూడండి. వేయొద్దన్నా కానీ నేను సేమ్ రన్నింగ్ పైపింగ్ వేసేస్తాను. మీకు చూడండి ఉన్నా కానీ ఉన్నట్టు కూడా కనిపించదు, బాగుంటుంది. బాగుంది కదా? ఎట్లా ఉన్నాయో చెప్పండి. నచ్చితే మాత్రం లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thank you.